ఏంటండి రండి నేను రావడానికి టై చేస్తున్నాను కుదరడం లేదు ఏమైంది రండి నేను ఉండలేనే నువ్వు అక్కడ ఉండు అయ్యో దేవుడా ఏవుటి పరీక్ష ఏవిటి చెప్పు ఎవరయ్య నువ్వు నా బంగారు బంగారు బంగారం నీ భార్యని లోపలికి పంపింది నిన్ను ఇక్కడ ఆపింది నేనే ఎవరు రాజా బీరు చూడటానికి చాలా పెద్ద మనుషుల ఉన్నారు మొగుడు పెళ్ళాలి విడదీయటం తప్పు కదా అది తెలియదా మీకు ఇంతకీ మీరు ఎవరు సార్ పంపతీసి దేవుడు కాదు కదా మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్ కానీ చిన్న డౌట్ స్వామి ఈ గెటప్ పెట్టి సూట్ లో ఉన్నారు అసలు మిమ్మల్ని ఈ ప్రపంచాన్ని సృష్టించిందే మేము అలాగే ట్రెండ్లు కూడా మేమీ సృష్టించాం మాకు బోర్ కొట్టి వదిలేస్తే మీరు అక్కడ కొత్త ట్రెండ్ కింద వాడుకుంటున్నారు కానీ మీ భూలోకంలో సినిమా వాళ్ళే మమ్మల్ని ఇంకా గదలు కిరీటాలు పెట్టి చూపిస్తున్నారు ఏదో సార్ ఏదో ఒక దారి చూపించి నన్ను కూడా లోపల పంపించండి సార్ నువ్వు చాలా ఫేమస్ లాయర్ అంట కదా సార్ నేను వెరీ వెరీ ఫేమస్ లాయర్ సార్ చాలా తక్కువ టైంలో తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించాను సార్ ఇంకొకటి కానీ చేసి ఉంటే గిన్నిస్ వరల్డ్ రికార్డ్ లో ఉండేవాడి సార్ గోవా ట్రిప్ నుంచి వెనక్కి వచ్చి ఉంటే అది కూడా అయిపోయాయి సార్ అదే ఇక్కడ ప్రాబ్లం కూడా నువ్వు తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించావు వాటిలో సగానికి పైగా చిన్న చిన్న కారణాలతో నీ దగ్గరికి వచ్చిన వాళ్ళే నువ్వు నీ స్వార్థం కోసం నీ రికార్డుల కోసం వాళ్ళని విడగొట్టావు అది నా వృత్తి స్వామి వర్కీ వర్షి పడ్డారు కదా అది కూడా తెలియదు మీకు వృత్తిలో వృత్తి ధర్మం ఉంటుందని నీకు తెలియదా సారే స్వామి ఈ ఒక్కసారి క్షమించు లోపాలకి పంపించండి ఓకే పంపిస్తా కానీ దానికి నువ్వు ఒక పని చేయాలి ఏంటి స్వామి నువ్వు ఎవరికైతే వందో విడాక అనుకున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిపి వస్తే నీకు పాప విముక్తి కలుగుతుంది మరియు నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళవచ్చు ఇది చాలా చిన్న విషయం సార్ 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 చాలా ఉంది అలా ఇలా వస్తాను అది మ్యాటరు కాబట్టి మీరు ఓ అరగంట టైం నాకు ఇస్తే మీ ఇద్దరిని కలిపేసి నేను చంపే పోతాను ఇంపాసిబుల్ అది జన్మలో జరగదు రాజా వచ్చే జన్మలో కూడా జరగదు అంటే మంచి దేయాన్ని కాబట్టే కదా చులకనగా చూస్తున్నారు ఎవరు చిటికేస్తున్నారు చిటికలో పని చిటికేసి మరీ చెప్పావుగా ఏమైంది ఇప్పుడు మార్నింగ్ ఆఫీస్ కిలే టైం కాబట్టి వాళ్ళు కంగారులో నన్ను పట్టించుకోలేదు కావాలంటే డైరెక్ట్ గా ఆఫీస్ కి వెళ్లి బ్యాటరీ రోజే ఫినిష్ చేస్తాను దేవుడా తనకి కరె తెలుస్తే దైవం ఒకటి కలుస్తాడు తెలుసా సామేత మరి నువే తలుస్తున్నావు వెయిట్ అండ్ సీ ఓకే శ్రీ గురుప్యో నమః గోవల్లా శ్రూప్

ఉప్పేది వెయ్యాలి మేడం కారం కూడా లేదు అది కూడా వెయ్యాలి మేడం ఓ పని ఉప్పు కారం తాలింపు గింజలు అన్ని తేవే నేనే వేసుకుంటాను నైస్ ఐడియా రేపటి నుంచి అదే చేస్తా వచ్చారా ఎన్నిసార్లు చెప్పిన రె ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్ నీకెందుకే నీతో కాదుగా ఇక్కడ మీ ఇద్దరు నేనే తప్ప ఎవరున్నారు దేయ్యం దెయ్యంతో మాట్లాడుతున్నారు ఆత్మ అని చెప్పండి సార్ గౌరవంగా మరి దెయ్యం అంటున్నారు హలో బిగ్ బాస్ ఎవరు అన్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు కొడవల ముదిరి పెచ్చెక్కినట్టుంది హలో స్వరూప్ ఇక్కడ మాకే లోన్ వద్దమ్మా ఈ ఒన్నిల్లే అమ్మేద్దాం అనుకుంటున్నాం సార్ నేను లాయర్ హరిశ్ చంద్రప్రసాద్ గారు అస్టెంట్ సార్ గుర్తున్నాను సార్ మీరు ఫ్లోలో చెప్తుంటే నేను ఫ్లోలో రాసుకున్నాను ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీ అసిస్టెంట్ మాట్లాడతారా అయ్యో వాడికి ఆఫర్ లేదు బాబు చెప్పమ్మా ఒక సాడ్ న్యూస్ సార్ లాస్ట్ నైట్ మా మేడం అండ్ మా సార్ యాక్సిడెంట్ చచ్చిపోయారు సార్ తెలిసిందే మీకు లేదు సార్ ఎవరు చెప్పాడు ఆయనే చెప్పాడు పేపర్లో చూసినట్టున్నాడు అదే సార్ మీ డివోర్స్ కేసు నేను టేకప్ చేద్దాం అనుకుంటాను సార్ మా గురువు గారు వందో కేసు నా మొదటి కేసు అవ్వాలని ఆశపడుతున్నా మీ ఇన్ఫర్మేషన్ ఇంకా నా చేయి మీద అలాగే ఉంది సార్ మీరే లాయర్ దగ్గర వెళ్లకుండా ఉంటే మా గురుగారు ఆత్మ శాంతిస్తుంది నా కెరీర్ స్టార్ట్ అవుతుంది సార్ ప్లీజ్ అలానే చేద్దాం ఉంటానమ్మా థ్యాంక్ యూ సార్ మీ శిష్యుడు మీకన్నా పాస్ట్ దేవుడా ఇదా తలుచుకుంటుంది ఇది నీకు వర్కౌట్ కాదు ఆ వాడు నన్నే మై డియర్ ఎంప్లాయీస్ ఈ రోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను ఏంటి సార్ శాలరీ సాక్ చేస్తున్నారా ఎప్పుడు చూసిన శాలరీ హైకు శాలరీ హైకు రెండు పర్లేదు లేకు బాబు ఇప్పుడు నేను చెప్పబోతుంది ఏంటంటే ఏంటే నువ్వు చెప్పేది చెప్తా అర్థం కదా నీకు ఎలా వరుణ్ ఏంటి ప్రాబ్లం బ్లూటూత్ లో మాట్లాడుతున్నా సార్ బిహేవియర్ ఓకే సార్ అబ్బో పెద్ద బిళ్ళ పెత్తనావే మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలగ్రతం కావాలని ఇన్సైడ్ న్యూస్ ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి అస్సలు కోఆపరేట్ చేయండి ఏం చేసుకోండి చేసుకోబో ఏ వరుణ్ ఏంటయ్యా ఏంటయ్యా నీ కాలస్ లో బ్లూటూత్ లో మాట్లాడుతున్నా బ్లూటూత్ లో ఏందే కింద పడింది సార్ కింద ఏం లేదు వాడు ఎవడు రాజా నీ టీమ్ లీడరా ఓకే వరుణ్ బాబు తల తలనొప్పిగా ఉందా వదలవా నన్ను వదలవా ఒక్క అరగంట మీ ఇద్దరు కలిపి నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు నేను దాంతో టైం స్పెండ్ చేయడం అంటే చెరుకు విషయంలో తలబెట్టినట్టే నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ తెచ్చుకోరాజా నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది ఓ పని చేయి మీరు వెళ్ళి నన్ను నొప్పించండి అప్పుడు నేను ఆలోచిస్తాను ప్రామిస్ గోస్ట్ ప్రామిస్ తల్లి వినివే తండ్రి వరుణ్ ఏంటి ఎవరు లేరు ఇందాక మీటింగ్ లో అలా చేసావు ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు అసలు నీకు ఏమైంది ఈ డ్రెస్ లో బలే అడిగితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా నువ్వు మాట్లాడితే బొక్కలు కూడా పడతాయి వరుణ్ బాబు నువ్వు కదా నీకెందుకే నీకు చెప్పిన పని చేసుకున్నాడు అది చచ్చినా ఒప్పుకోదు ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది వాట్ అది సూపర్ హలో అమ్మా అలా అరిచావు భయపడిపోయాను ఏమైంది మేడం లేకపోవడం ఏంటి ఎందుకు అలా అరిచారు ఏం లేదు కాక్రోచ్ కనిపించింది అయ్యో కాక్రోచ్ నువ్వు వెళ్ళి లోపల చూడు వెళ్ళు రాణి నీతో కొంచెం పని ఉంది నాకు నీతో పని లేదు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు మేడం మీకు నాతో పని లేదా నాకు హాలిడే అబ్బా నీ గురించి కాదమ్మా పిచ్చి పిచ్చిగా ఉందా నువ్వు వెళ్తే పని అంతా ఎవరు చేస్తారు మీ తాత వచ్చి చేస్తాడా ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్ లో పెట్టు ఓకే అమ్మా అనుష్క రాణి నాకు నాకొక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా హరిశ్చంద్ర ప్రసాద్ గారు అర నిమిషం కూడా టైం ఇవ్వను ఏమైంది కి అమ్మా అని పిలిచినా ఆలోచించలేమమ్మా కట్టేస్తాను మిమ్మల్ని నా మాట కొంచెం విడమ్మా నేను వాడితో విడిపోవడానికి వంద కారణాలు చెప్తాను కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కడ చెప్పండి ఆలోచిస్తాను అది కాదమ్మా అయినా ఆ రోజు ఏమన్నా ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్ మీరు విడిపోవాల్సిందే అనవగా నిన్న నేను ఇంకా అన్నా అమ్మా ఊపిరికి ఊపిరి అల్లుకుని టూ డేస్ వెయిట్ చేయండి అని ఊపిరి ఆగి పైకి పోయాం మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు మళ్ళీ కలుస్తాను మేడం మీకేదో అయింది మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు మీకేదో దెయ్యం పట్టినట్టు ఉంది అర్జెంటు గా వదిలించేయాలి అవును వదిలించే వాళ్ళెవరన్నా నీకు తెలుసా తెలుసా ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికే మెల్లక్కర్లేదు ఇక్కడే హైదరాబాద్ లో గల్లీ కొకలున్నారు

ఎవరు వdartారు లోపలికి వెళ్ళిపోవడానికి ఇదేమైనా పశువుల దొడ్డ అనుకుంటునరా ఐయాం భం భిం నాన్సెన్స్ ఇలాంటి వారిని పిలిస్తే నేనెందుకు ఎందుకు ఐ యామ్ గోయింగ్ సార్ వాళ్ళు వేరే బ్యాచ్ మనం వేరే బ్యాచ్ వాళ్ళేంటి సార్ మనం మెయిన్ పట్టేసుకోండి ఏ ఈ ఏంట్రా నా షూట్ తిరుతను నువ్వా జరుగుపో నువ్వు ఇయరా నువ్వే

మీరు పెట్టారా వాడు పెట్టాడా నో వాట్ ఐ గాట్ ఓడి అది గాటి గాట్ అంతనే ఎంత దాటి నుంచి ఉన్నా పున నువ్వే అడగే కొంటా ఓకే నా షో చాలా ఓల్డ్ దయ్యం పవర్ఫుల్ దయ్యం 60 ఏళ్ళు ఉంటాయి అల మమ్మే అనుకుంటా ముసలి సావక సావక మీరేం పెట్టారు 16 ఇయర్ బాయ్ హూ కమిటెడ్ సూసైడ్ ప్లేయింగ్ బ్లూ వే అల కొడుకనే మా కొంపతి ఓకే సంవత్సరాలు 60 ఏళ్ళు చూసారా అది ఏమో అంటే అటు ముసలి దాని ముగుడు ఉన్నాడే

సాపడ్రా బాబు కట్టకంట్రా బాబు తప్పైపోయింది మోసకాలం రా ప్లీజ్ ఊర్ని శాపులం ఇద్దరి